ఇదే కదా, ఇదే కదా నీ కథ.
ఎప్పటి నుంచి వస్తున్నాయి 4000?
ఇక్కడ కలిసి.
ఎవరు ఎక్కిన కాడి నుంచి? చంద్రబాబు ఎక్కిన కాడి నుంచి. పెన్షన్ వస్తుందా? ఎంత వస్తుంది?
4.
సరే, ఇంకేంది మన వాళ్ళు డబ్బులు ఎంత పడ్డాయి?
పింఛన్ ఇస్తుంది.
ఎంత వచ్చినాయి?
4.
ఏం చేస్తున్నావు?
ఏం చేస్తాం అయ్యా కదా.
ఎవరు ఉంటారు నీ కాడ?
నా కాడ ఎవరు అమ్మాయి ఒక్కటి.
అమ్మాయి ఎవరు?
కోడలు.
కోడలు.
పెనిమిటి లేడు.
ఏం చదువుతున్నారు
బీటెక్ సెకండ్ ఇయర్.
నువ్వు?
డిగ్రీకి వెళ్తాం.
ఏం డిగ్రీ చదువుతావు?
BSc AI.
BSc AI, artificial intelligence.
బాబు గారు చెబుతుంది అందరు
మాకేం తెరక A1 A1 అంటున్నాం మేము.
ఏంటో చెప్పండి సార్. పెద్దోళ్ళు లేరుగా పిల్లలు, గ్యాస్
ఏం లేదు, గ్యాస్ వస్తుంది. పెన్షన్ వస్తుందా? రాగానే ఎవరికి ఇస్తున్నావు చెప్పు? లేడా? ఇల్లుందా?
లేదు.
ఏడుంటుంది? ఎవరి దగ్గర ఉంటుంది?
మా మదర్ దగ్గరే.
నువ్వు కూతురా కోళ్ళమ్మా? జాగ్రత్త చూసుకో, అదే పుణ్యం.
రెండు కాళ్ళు పోయినాయి స్వామి.
ఏమే?
పింఛన్ అని చెప్పి రెండు కాళ్ళు పోయినాయి. ముసలి చచ్చింది, కొడుకు చచ్చింది.
సదరం పెట్టుకోమని చెప్పా. సదరం సర్టిఫికేట్ తెచ్చుకోవాలి కాబట్టి
మరి అది ఎప్పుడో పెట్టుకొని ఆ సర్టిఫికేట్ తెచ్చుకుంటే ఇప్పిద్దాం.
ఓపెన్ కాగానే పెట్టుకోమని చెప్పా.
తాత అవన్నీ తెలుసు నాకు.
మీ తాత వాళ్ళ కానీ బాగానే ఉంది.
మీ తాత కానీ తెలుసు.
ఇద్దరికి పడ్డాయి కదమ్మా. ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరికన్నా ఉన్నాయా? పెన్షన్ ఎవరికన్నా ఉందా? ఆయన 4000, 6000. ఏం చేస్తున్నావు పెద్దమ్మా?
ఏం చేయలేదు.
డబ్బులు ఇస్తున్నారా గవర్నమెంట్? ఏం చేస్తున్నావు? ఎవరికి ఇస్తున్నావు చెప్పు నువ్వు?
కొడుకు అన్నం పెడుతుండు, మేము కొనుక్క తింటాం.
పెడుతుండా?
ఇడ్లీ తింటాం.
బాగానే చూసుకుంటుండ్రు. చూసుకోకపోతే నాకు చెప్పు.
ఆ పిల్లలు మనవరాలు.
ఏం చదువుతున్నామ్మా? ఎంసీఏ చదువుతున్నా. ఏం తల్లి, ఎంతమంది పిల్లలు? ఇద్దరు. ఏం చదువుతున్నారు?
Third class.
Third క్లాసా? పడ్డాయా డబ్బులు ఇద్దరికి?
అయ్యా, ఇదొక్కరు పెట్టి అయ్యా, మట్టి మీద
పెట్టిద్దాంలేమ్మా.
పెట్టి అయ్యా.
సరే, వచ్చినప్పుడు పెడతానులే తల్లి. పెడదాం.
ఆన్లైన్ చేపిస్తాం.
నీకు దండం పెడతా.
నాకెందుకో పెడదాం, మన పార్టీ వచ్చినా మనం
అదే.
వస్తే రాలేదు.
పెట్టకపోతే ఏం చదివావు?
BTech civil engineer.
ఇక్కడ కూర్చుంటే ఉద్యోగం వస్తుంది.
ఆ? ఉద్యోగం ఎత్తుక్కుంటూ నిన్ను ఎత్తుక్కుంటే ఉద్యోగం వస్తుందా? ఉద్యోగం ఎత్తుక్కుంటా నువ్వు పోవాలి కదా. ఇక్కడ కూర్చొని సొల్లు కబుర్లు చేస్తే ఉద్యోగం వస్తుందా? ఏం చదువుతున్నారా?
First year, polytechnic first year sir.
Polytechnic first ఇయరా?